బతికున్న తల్లికి కూడు పెట్టకుండా ఆలన పాలన చూసుకొని కొడుకులున్న ఈ రోజుల్లో ఆ తల్లి జ్ఞాపకార్థం సర్కారు స్కూల్లో చదువుకునే పిల్లలకు వేల రూపాయలు విలువ చేసే బుక్కులను వంచిండు మీరు చూస్తున్న ఓ తల్లి కొడుకు. ఇంతకా తల్లి ఎవరు, అంత మంచి పని చేసిన కొడుకు ఎవరు అనుకుంటుండ్లా? ఇగో సార్ పేరు మట్టా దయానంద్. సారు హస్త పార్టీ రాష్ట్ర పెద్ద లీడరు. సారోల తల్లి ఆరోగ్యమ్మ, sathupalli మాజీ ఎంపీపీ. అయితే సారోలమ్మ ఆరోగ్యమ్మది ఇవాళ అంటే గురువారం నాడు జీవిడిచిన దినం. అయితే తల్లి దినం నాడు ఏదైనా సేవా కార్యం చేయాలని చెప్పి ఉపాయం పన్ని ఇగో sathupalliలోని సార్ చదువుకున్న సర్కారు స్కూల్ కాడికి పోయి ఆడ చదువుకుంటున్న పెదింత మంది పిల్లలకు రాసుకునే కాపీలను వంచిండు. ఇక మీరు కూడా మంచిగా చదువుకొని సర్కారు కొలువులు కొట్టాలి. మీరు సర్కారు కొలువులో చేరికైనాక మీ అమ్మ నాయనలను మటుక మీ ఇంట్లో కూర్చోబెట్టి సాకాలి అని సార్ చెప్పుకుంటా, సాకుతారా అంటే గ్యారెంటీగా సాకుతాం సార్ అని మాట ఇచ్చి ఇట్లా సప్పట్లు కొట్టిండ్రు. ఇక సార్ చేతుల మీదంగా కాపీలు తీసుకున్న పిల్లలైతే ఆనందం అంటే ఆనందం పడి ఇగో సార్కి ఇట్లా చేతుల చేయి కలిపి సెకండ్ ఇచ్చి సంతోషం పడ్డారు. ఇక అట్లే చేతుల చేయి కలిపేటప్పుడు ఓ చెల్లె ఉండి, సార్ ఇవాళ నా పుట్టిన దినం అని చెప్తే సార్ దగ్గరికి పిలుచుకొని ఆశీర్వదించిండు. ఇక సార్ ఇట్లా ఆశీర్వదిస్తే ఆ చెల్లె ఖుషి అంటే ఖుషి పడ్డది. ఇక అట్లనే ఇస్కూల్ అభివృద్ధి పనుల ఇచ్చానికి కొన్ని పైసలను సాయం చేసి ఇంకా కూడా ఇస్కూల్ పేరు మీద 5 లక్షలను డిపాజిట్ చేస్తానని సార్ వాళ్ళకు మాట ఇచ్చిండు. కానీ సార్ ఇట్లా వాళ్ళ అమ్మ జీవిడిచిన దినం నాడు ఇట్లా విద్యార్థులకు సాయం చేసినందు ఇచ్చానికి ఇది చూసిన sathupalli నియోజకవర్గ మంది విద్యార్థుల తల్లిదండ్రులు మట్టా దయానంద్ సార్ను మాటక మస్తు తారీఫ్ చేస్తున్నారు వాళ్ళు.